నమస్తే భయ్యో, అందరు మంచిగురా? కాందందా మంచిగా నడుస్తుందా? అయితే రీసెంట్గా కొన్ని వీడియోలు చేసిన ఏంటంటే, అరే బాబు షయోమి ఇట్లా డేటా ఎత్తుకపోతుంది, android లో ఇట్లా డేటా పోతుంది, ఇట్లా పని చేస్తుంది అని చెప్పి వీడియోలు చేస్తే, అరే నువ్వు అబ్బే నీ అంకమ్మ ఎన్నిసార్లు అదే వీడియో చేస్తావు, వాడు ఎత్తుకపోతే ఎత్తుకపోయిండు, నేనేమన్నా VIP నా ప్రెసిడెంట్ నా ప్రైమ్ మినిస్టర్ నా డేటా తీసుకుపోయి ఆ నెత్తికి కొట్టుకుని నీకు తప్పితే ఏమీ ఉండదు, మూసుకొని ఏం చేస్తే ఇక నుండి డేటా పోతే గదేడు అన్నారు భయ్య. సో అందుకని ఈ సెట్టింగ్లు ఆపండి, మీ డేటా ఏడకి పోకుండా ట్రాకింగ్లు, హ్యాకింగ్లు, ఫేకింగ్లు, బీకింగ్లు ఏమి కావన్నమాట. కామెంట్ సెక్షన్లోకి పోయి రీసెంట్ టైమ్స్లో మీకు కిక్ ఇచ్చిన ఒక మూవీ ఏదో చెప్పండి, నేను తెలుసుకుంటా, అందరికి కూడా కలిసి. నాకైతే KGF 2 మంచిగా అనిపించింది, మీకు ఏది అనిపించిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. ప్రతి ఒక్కరిని గుండె కలిస్తే ఎన్ని కామెంట్లు వస్తాయి అందరికి. అండ్ వీడియోని లైక్ చేయండి కదా, జర మంచిగా అనిపిస్తే షేర్ చేయండి. ఇవన్నీ ఎవరికి తెలియదు, ఎవడు చెప్పడు, డబ్బాలు ఓపెన్ చేసి మొహాన్ని ఇసిరేస్తుంటారు, బట్ ఇవన్నీ చెయ్యొచ్చు అనేది తెలియదు అనమాట. సో కామెంట్ చేయండి. బేసిక్గా ఫస్ట్ సెట్టింగ్స్ వచ్చేప్పటికి భయ్యో మీకు తెలుసో లేదో, మీకు తెలవకుండా బ్యాక్గ్రౌండ్లో అప్లికేషన్స్ ఇన్స్టాల్ అయిపోయి జీవితాలు మొత్తం నాకిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో అలాంటి గతి మీకు పడకుండా ఉండాలంటే సింపుల్గా సెట్టింగ్స్లోకి పోయి అన్నోన్ రిసోర్సెస్ని ఇన్స్టాల్ చేసేదాన్ని ఆఫ్ చేసేయండి. ఇలా ఆఫ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే సింపుల్ భయ్యా, మీకు తెలవకుండా బ్రౌజర్లో ఏదన్నా పిచ్చి వెబ్సైట్లోకి పోయినా, లేకపోతే ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత అందులోంచి ఇంకేదన్నా ఇన్స్టాల్ అవుతున్న బ్యాక్గ్రౌండ్లో ఇవన్నీ మీరు చెయ్యమన్నా కూడా అది చేయదనమాట. ఎందుకంటే ఆ సెట్టింగ్స్ బై డిఫాల్ట్ ఆఫ్ ఉంది కాబట్టి. లేదా మీరు google క్రోమ్ వరకు అన్నోన్ లైక్ ఇన్స్టాల్స్ అనేవి ఆఫ్ చేసేసారంటే క్రోమ్ నుంచి ఏదన్నా మాల్వేర్ కానీ ఏదైనా పిచ్చి చదారం అవన్నీ వచ్చినా ఇన్స్టాల్ కాదు. ఈ యొక్క సెట్టింగ్స్ వల్ల డేటా చాలా సెక్యూర్ అండ్ సేఫ్గా ఉంటుంది. సో ఇది వెంటనే ఆఫ్ చేసేయండి. దాని తర్వాత రెండో సెట్టింగ్స్ వచ్చేప్పటికి భయ్యో మీకు తెలవకుండా మీరు ఏం చేస్తున్నారు, ఎన్నిసార్లు ఫోన్ ఆన్ చేస్తున్నారు, ఎన్నిసార్లు ఫోన్ లాక్ చేస్తున్నారు, మీ ఫోన్ ఎంతసేపు ఆన్ చేస్తుంది, మీ ఫోన్ ఎంతసేపు ఎన్ని రోజులకి బ్యాటరీ అయిపోతుంది, ఎట్లా యూజ్ చేస్తున్నారు ఏందనేది యూసేజ్ అని చెప్పి డయాగ్నోస్టిక్ అని చెప్పి మీరు ఫోన్ కొత్తగా తీసుకొని ఆన్ చేయగానే google ప్రేమగా అడుగుతారు, అరే నీ డేటా నేను తీసుకుంటాను, మనం తెలవక పసక్కని అలౌ చేస్తాం. అట్లా చేయకూడదు భయ్యో, మీరు పుణ్యానికి ఇస్తున్నారు మన మీ డేటాని వానికి. సో మీరు సింపుల్గా ఏం చేయొచ్చు అంటే సింపుల్గా దీన్ని ఆఫ్ చేసేయాలన్నమాట. సెట్టింగ్స్లో పోండి, google లోకి పోండి, google లోకి పోయిన తర్వాత ఆడ 3 సుక్కలు ఉంటాయి, దాని మీద ఫసక్కని చంప మీద కొట్టినట్టు కొట్టండి. అండ్ అక్కడ యూసేజ్ అండ్ డయాగ్నోస్టిక్ అని ఉంటుంది, దాన్ని ఆఫ్ చేసేయండి, ఖతం. దాని తర్వాత అయ్యో మీకు తెలుసో లేదో మీ wifi and Bluetooth off చేసున్న చుట్టుపక్కల మొత్తం ప్రపంచాన్ని ఎతుకుతూ ఉంటారే బాబు, ఏదైనా కొత్త బ్లూటూత్ ఉందా, కొత్త వైఫై ఉందా, కొత్త బ్లూటూత్ ఉందా, కొత్త వైఫై ఉందా అని. సో ఈ లొల్లి లేకుండా ఉండాలంటే మీరు సింపుల్గా ఏం చేయొచ్చు అంటే సెట్టింగ్స్లో పోండి, లొకేషన్లోకి పోండి, అక్కడ wifi and Bluetooth scanning ఉంటుంది, దాన్ని ఏసి ఒక్కటి బేకండి, ఆపేయండి. ఆపేసిరంటే కథం అయ్యా, అది ఒకసారి కనెక్ట్ అయిందంటే ఇంకా వేరే దాన్ని స్కాన్ చేయదు, దీనివల్ల బ్యాటరీ సేవ్ అవుతుంది. దాని తర్వాత భయ్యో ఒకవేళ మీకు తెలవకుండా మిమ్మల్ని ఎప్పుడు ఒకడు వెంబడిస్తూ మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఆగిరు, ఎంతసేపు ఆగిరు, ఎంతెంత దూరాలు పోయిరు, ఏ ఏ డైరెక్షన్లో పోయిరు, ఇవన్నీ చేస్తున్నారంటే భయంకరం కదా భయ్యా. అసలు వెన్నుపోస గజ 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 వణికిపోయింది కదా.
గదే మీ స్మార్ట్ ఫోనే ఇవన్నీ చేస్తుందంటే కింద ఎత్తేసి వారే బాబు దారుణం పెడతారు, పైసలు ఇచ్చి పెంటంతా కొనుక్కున్నట్టుంది ఏందని చెప్పి అనుకునిపిస్తుంది కదా. సింపుల్ భయ, మీరు ఏం చేయాలంటే google లొకేషన్ హిస్టరీని ఆఫ్ చేసేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే google మీ లొకేషన్ని ట్రాక్ చేయదనమాట. సింపుల్గా మీరు ఏం చేయాలంటే భయ్యా, సెట్టింగ్స్లో పోండి, అక్కడ లొకేషన్ పోండి, లొకేషన్ పోయిన తర్వాత అక్కడ లొకేషన్ అక్యూరసీ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ భయ్యో అక్కడ ట్రాకింగ్ బై డిఫాల్ట్ ఆన్ ఉంటుంది, దాన్ని ఆఫ్ చేసేయండి. లేదనుకుంటే ఆటోమేటిక్ డిలీట్ కూడా పెట్టుకోవచ్చు, 3 నెలలకి, 6 నెలలకి, 18 నెలలకి, 2 సంవత్సరాలకి, 15 సంవత్సరాలు అన్నట్టుగా. సో మీరు కావాలనుకుంటే అది కూడా ఎనేబుల్. దాని తర్వాత నెక్స్ట్ సెట్టింగ్స్ భయ్యో, దీనివల్ల మీ ఇంటర్నెట్ అనేది ఫసక్కన అయిపోదు అనమాట. ఏంటంటే కొన్ని సిచ్యువేషన్ చూసిన ఇడుగా మహేష్ గారు ఉంది కదా, వాడట్ట ఫోన్లో 2 వీడియోలు చూస్తాడు యూట్యూబ్లో, కథం అయిపోయా 50% డేటా కథం. వాడు ఏడుస్తుంటారు, అరే అప్పుడే అయిపోయిందిరా 2 GBలా అని వాడు ఏడుస్తుంటాడు. ఎందుకు అర్థమైతే ఎవరు తింటుండు ఏం తింటుండు, భోజనం అయిపోయినట్టు అయిపోతుంది భయ్యా ఇంటర్నెట్. ఏంటంటే మీకు తెలవకుండా బ్యాక్గ్రౌండ్లో చాలా అప్లికేషన్లు నాకేస్తున్నాయి అనమాట డేటాని. మీరు సింపుల్గా యాప్ మేనేజర్లోకి వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క డేటా బ్యాక్గ్రౌండ్ డేటా యాక్సెస్ని ఆఫ్ చేసేయండి. ఇది ఆఫ్ చేసిరంటే మీరు అరే బాబు వాడుకోరా అన్న కూడా ఇవి వాడుకోవన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇంటర్నెట్ తక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువసేపు మీరు సినిమాలు వీడియోలు చూసుకోవచ్చు అనమాట. సో ఇది చేయండి, డేటాని సేవ్ చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చేప్పుడు భయ్యో, మీకు తెలుసో లేదో మీరు చూసే కంటెంట్ని బట్టి యాడ్స్ వస్తాయి భయ్యో. ఒకవేళ మీరు కనుక google క్రోమ్లా ఏదో పిచ్చి పిచ్చి కేల్కతం దుకాన్ బంద్ వెబ్సైట్లు చూసిరంటే అందులోకి వెళ్ళి యాడ్స్ పర్సనలైజ్డ్ యాడ్స్గా వచ్చినాయి అంటే మీ ఇజ్జత్ గాల్లో కలిసిపోతుంది. ఇట్లా వావ్ నా ఇజ్జత్ పోయింది అని చెప్పుకునేటట్టు ఉంటుంది అనమాట. మీరేం చేయొచ్చు అంటే సింపుల్గా ఈ పర్సనలైజ్డ్ యాడ్స్ని ఆఫ్ చేయొచ్చు అనమాట. ఎలా అంటే సింపుల్ భయ, సెట్టింగ్స్లో పోండి, google లోకి పోండి, అక్కడ పోతే యాడ్స్ అని ఉంటుంది, యాడ్స్లోకి వెళ్ళండి, అక్కడ పర్సనలైజ్డ్ యాడ్స్ని టాటా బై బై సీయూ అని చెప్పి ఆపేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఏదైనా పిచ్చి వెబ్సైట్లో పిచ్చి కథలు పడ్డా ఆ పిచ్చి కథలు రిలేటెడ్గా యాడ్స్ మీ ఫోన్లో రావు. దీనివల్ల ఏమవుతుందంటే మీ ఇజ్జత్ బతుకుంటుంది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేప్పటికి భయ్యో, మీకు తెలుసో లేదో ఇన్స్టెంట్ యాప్స్ అని చెప్పి రీసెంట్గా ఒక పెంట అవుతుంది అనమాట. ఏదైనా వెబ్సైట్లోకి పోయినప్పుడు మీకు తెలియకుండా ఒక ఇన్స్టెంట్ యాప్ అంటే ఏంటంటే వెబ్సైట్ని కానీ లేకపోతే ప్లే స్టోర్ అప్లికేషన్ కానీ అప్పటికప్పుడు టెంపరీగా యూజ్ చేసుకునేటట్టుగా తయారు చేస్తుంది. సిమిలర్గా మీకు తెలియకుండా కొన్ని వెబ్సైట్ ఏంటంటే లోగో ఇవన్నీ కనపడకుండా ఇన్స్టెంట్ యాప్స్ లాగా ఇన్స్టాల్ అవుతున్నాయి. మీరు సింపుల్గా దీన్ని ఆఫ్ చేయొచ్చు. ఎట్లా అంటే సింపుల్ బై సెట్టింగ్స్లోకి పోండి, యాప్లోకి వెళ్ళండి, యాప్ మేనేజర్లో పోయి అక్కడ ఇన్స్టెంట్ యాప్స్ ఉంటుంది, దాన్ని ఖతం చేయండి. ఖతం అయ్యో ఇంక ఇట్లాంటి పెంటలు ఏముండవు మీ ఫోన్లో. ఇన్స్టెంట్ యాప్స్ ఆఫ్ చేసేస్తే ఎటువంటి ఫరక్ పడదు జీవితంలో. ఈ కొన్ని సెట్టింగ్లు మీరు ఆపిరంటే మీ డేటాని ట్రాకింగు, హ్యాకింగు, ఫేకింగు, బేకింగు ఇంక ఏం చేసినా ఏమరే బాబు ఇయ్యరా మీ డేటా ఇయ్యంట్రా అన్నా కూడా తీసుకోనికి ఏం లే, అన్ని బొక్కలు మూసేసినాం అనమాట. సో ఇది కాదు ఓవరాల్గా ఏదైనా సెట్టింగ్స్ మిస్ అయితే కామెంట్ సెక్షన్ చెప్పండి, నేనే తెలుసుకుంటా. అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తా. iOS కూడా ఇలాంటి రిలేటెడ్ ఏదైనా వీడియో చేయాలా వద్దనేది నా కామెంట్ సెక్షన్ చెప్పండి, నేను చెప్పండి చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియోకి ఇంతే కాదు, వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి, చాలా మందికి తెలీదు, షేర్ చేయండి. వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. Thank you and జై హింద్.